అన్ని పొలిటికల్ పార్టీ నాయకులు నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా వినండి. మీ నామినేషన్లు ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కానీ వేయకపోతే నామినేషన్లు స్క్రూటినీ టైంలో లేపేయాలని అధికార పార్టీ ఒక సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో ఒక టీమే పనిచేస్తుంది. నేనేం చెప్తున్నానంటే, ఈ మధ్య ప్రశ్నించినటువంటి ప్రతి వ్యక్తి మీద ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పోలీస్ స్టేషన్లో ఏదో ఒక కేసు నమోదు చేసున్నారు. కాబట్టి ఇంకొక రాజకీయ కుట్రకి తెల తెరలేపున్నారు. కాబట్టి ఇప్పుడు జనసేన పార్టీ ద్వారా కానీ, భారతీయ జనతా పార్టీ ద్వారా కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వామపక్ష నాయకులు కానీ, వివిధ పొలిటికల్ రాజకీయ పార్టీల మీద ఆ పోటీ చేసే వ్యక్తులకే తెలియకుండా కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసుండాయి. మీరు నామినేషన్ వేసిన తర్వాత ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసు ఏ సెక్షన్ కింద ఉందనేది మీకు కూడా తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ట్రిపుల్ ఆర్ గారు నర్సాపురం ఎంపీ, యువజన శ్రామిక రైతు పార్టీ ఎంపీ గారు అతని మీద కేసులు ఎన్ని ఉండయో అని చెప్పి అడిగితే అప్పటి డీజీపీ గారైనటువంటి ఇప్పటి డీజీపీ గారు ఇవ్వలేదు. తర్వాత ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు పోయి హైకోర్టుని ఆశ్రయిస్తే అప్పుడు పదమూడు కేసులు రఘురామకృష్ణరాజు మీద ఉన్నట్టు వివిధ పోలీస్ స్టేషన్లో చిట్టా బయటికి పెట్టాల్సి వచ్చింది. అంటే అందరూ ట్రిపుల్ ఆర్ లాంటి ఆర్థికంగా బలంగా ఉండేవాళ్ళు ఉండరు, ట్రిపుల్ ఆర్ లాగా రాజకీయ ఎత్తుగడలు తెలిసినటువంటి వ్యక్తి ఉండరు. ఆయనకి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులతోని, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాజ్యసభ, లోక్సభ ఎంపీలతోటి ఒక బలమైనటువంటి ఎక్సర్సైజ్ చేసినటువంటి వ్యక్తి. కానీ సామాన్యుడి పరిస్థితి ఏంది? ఎస్సీ, ఎస్టీ, బీసీ నియోజకవర్గాల్లో నిలబడే అభివృద్ధులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఇప్పుడైనా సరే అందరు కూడా హైకోర్టులో ఒక పిల్లేసుకోండి, మా మీద ఏమేమి కేసులు ఉన్నాయి కాబట్టి ఆ లిస్టు మాకు సమర్పించండి అని చెప్పి హైకోర్టులో కానీ మీరు కానీ పిల్లేసుకోకుండా నామినేషన్లు కానీ వేస్తే మీకు తెలియకుండానే కుట్రపూరితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏడో ఒక చోట ఏదో ఒక కేసు పెట్టుంటారు. ఆ పెట్టిన కేసుని నువ్వు అఫిడవిట్లో కానీ చూపించకపోతే ఆ కేసు పత్రాలు దొంగతనంగా వాళ్ళ అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇచ్చి స్క్రూటినీ అప్పుడు అబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు నీ నామినేషన్ ఎగిరిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు నామినేషన్ టైం చాలదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా హైకోర్టులో ప్రతి ఒక్కరూ పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరపున కావచ్చు, జనసేన పార్టీ తరపున కావచ్చు, వామపక్షాల పార్టీ తరపున కావచ్చు, పార్టీ ఏదైనా కావచ్చు, ఇవే ఇండిపెండెంట్గా పోటీ చేసేవాళ్ళు కూడా మీరు ఇమీడియట్గా హైకోర్టులో పిల్లేసుకోండి రఘురామకృష్ణరాజేసిన, అంతే తప్ప లేకపోతే మీకు మీ మీద ఎక్కడెక్కడ ఏ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యే విషయం మీకు తెలియకుండానే సిఐడి వాళ్ళు బానిసగిరి చేస్తున్నారు. Crime investigation department C I D Jaganmohan రెడ్డికి బానిసగా పనిచేస్తుంది కాబట్టి సిఐడి వాళ్ళు అందరు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు నమోదు చేస్తున్న మాట వాస్తవము. కొందరి మీద అయితే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసిన మాట వాస్తవము. కాబట్టి నేను ఇప్పుడే చెప్తున్నాను, ఎలక్షన్లో రాజకీయ పార్టీ ఏదైనా కావచ్చు, ఇమీడియట్గా ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థులందరూ హైకోర్టులో పిల్లేసుకొని మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అవి తెలుసుకునేటటువంటి అంటే హక్కు మీకు ఉంది కాబట్టి ఆ ద్వారా తీసుకొని మీరు ఎలక్షన్ అఫిడవిట్ కానీ పరిపూర్ణంగా ఫిలప్ కానీ చేయకపోతే స్క్రూట్నీలో మీ యొక్క నామినేషన్ కూడా ఎత్తేయాలని జగన్మోహన్ రెడ్డి పథక రచన చేసిన మాట వాస్తవము.
అండ్ ఇంకోటి అండి, ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు రఘురామకృష్ణరాజు గారు లాగా ఆర్థిక బలం అందరికీ ఉండకపోవచ్చు, కొంతమంది సామాన్యులు ఉండే వాళ్ళు కూడా ఉంటారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. మరి అలాంటి వాళ్ళు హైకోర్టు పిల్ వేసుకోలేకపోతే ఏం చేయాలి వాళ్ళు?
అందుకేనమ్మా ఇప్పుడు పురాణాల్లో రాక్షసులు అన్నారు, మన పుస్తకాల్లో చదువుకున్నాం చూడాల, ఒక రాక్షస పాలన ఇప్పుడు చూస్తున్నాం మనం. చదువుకున్నాం పుస్తకాల్లో రాక్షసుడు రాక్షసుడు అంటే అది తెలియదు కదా మనకి. రాక్షస పాలన అంటే ఇప్పుడు అర్థమవుతుంది కదా మనకి. కాబట్టి కుట్రతో ఇవాళ బూత్ ఏజెంట్లతో మొదలు పెట్టుకొని మండల స్థాయిలో ఉన్న నాయకులందరినీ మీద వివిధ రకాల సెక్షన్లో కేసులు పెట్టిన మాట వాస్తవం. వీళ్ళు రేపు బూతుల్లో పనిచేయకూడదు, బైండ్ ఓవర్ చేసేయాలా, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవడో గ్రామాల్లో ఉండకూడదు, బూతుల్లో ఏజెంట్లుగా ఉండదు, అంతా నా ఇష్టారాజ్యం. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భయపడి భారతీయ జనతా పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? రాష్ట్ర పోలీసులతో కానీ ఎలక్షన్కి కానీ పోతే మనం అరాచకానికి మొత్తం ఏర్పడద్ది. కాబట్టి ఈ అరాచకాన్ని మనం ఎదుర్కోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ కేంద్ర బలగాలతో ఎలక్షన్ చేయాలని చంద్రబాబు నాయుడు పట్టుబట్టింది. అందుకు భారతీయ జనతా పార్టీతో పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్ర భారతీయ జనతా పార్టీ కానీ అలయన్స్లో కానీ లేకపోతే వీళ్ళు అరాచకత్వానికి పాల్పడతారు, కేంద్ర బలగాల పర్యవేక్షణలో ఎలక్షన్ జరగాలని కృత నిశ్చయముతో ఉంది. అందువల్ల ఏంటంటే రేపు ఫస్ట్ పేజ్లో ఎలా ఒకటి రెండు పేజీల్లో ఎలక్షన్ వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి వీళ్ళకి వ్యవధి కూడా లేదు, కాల వ్యవధి. మీరు మీటింగ్లు పెట్టుకుంటా డోళ్ళు కొట్టుకుంటా తిరిగితే వాళ్ళు ఆ పని చేసుకుంటారు. సిఐడి అధికారులు అడ్డం పెట్టుకొని వివిధ రకాల కేసులు ఇవి పోలీస్ స్టేషన్లో రేపు అది నువ్వు ఫిలప్ చేయలేదనుకో వాళ్ళు స్క్రూటినీ అప్పుడు ఆ కాగితం పెడతారు, పెట్టినప్పుడు నామినేషన్ ఎత్తేస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటుంది కదా, నువ్వు తప్పుడు అప్పుడు పెట్టించినావు కాబట్టి నీ అప్పుడు పెట్టి చల్లదు, సో అప్పుడు లేపేస్తే ఏం చేస్తావు నువ్వు? అందువల్ల జాగ్రత్తతో ఒకటికి రెండు మూడు సెట్లు వేసుకోవాలి నిలబడేవాళ్ళు, ఒక్క సెట్ మీద ఆధారపడకూడదు. ఇప్పుడు భర్త మీద కేసులు పెట్టారమ్మా, భార్య పేరు మీద కూడా నామినేషన్ వేయాలి. ఒకవేళ కొడుకుంటే కొడుకు పేరు మీద కూడా నామినేషన్ వేసి పెట్టుకోవాలి.
ఓకే,
అప్పుడు మనం ఏం చేస్తారంటే పార్టీ బీఫాము ఒకవేళ ఈంది స్కూటీలు ఎగిరిపోతే కొడుకో కూతురుకో రెండు మూడు సెట్లు వేయాలి. అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అభివృద్ధి ఉన్నాడు, ఆయన మీద కేసులు పెట్టాడు, వాళ్ళ భార్య ఉంటుంది కదా, వాళ్ళ భార్య పేరు మీద కూడా ఒక సెట్ వేయాలి. వాళ్ళ కొడుకో కూతురు ఉంటే కొడుకు కూతురు పేరు మీద ఒక సెట్ వేయాలి. ఒక్కొక్క అభివృద్ధి మూడు సెట్లు వేసుకోవాలా. మూడు సెట్లు వేసుకుంటే తప్ప మీకు ఓకే అయ్యేటటువంటి అవకాశం లేదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు కాలాతీతం చేసుకోకుండా మొదటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రతి పార్టీ అభివృద్ధి స్వతంత్ర అభివృద్ధులు హైకోర్టుకు పోయి ఒక పిల్లేసుకోండి. ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో తయారైన ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం నేను ఎలక్షన్లో ప్రతి పౌరుడు పోటీ చేయొచ్చు, భారతీయ పౌరుడై ఉంటే చాలు, ఇరవై ఐదు సంవత్సరాలు వయసు నుండి ఉంటే చాలు. కాబట్టి మీరు పోటీ చేయాలనుకున్నప్పుడు పిల్లేసుకొని ఏ సిఐడి వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ పోలీస్ స్టేషన్లో నా పేరు మీద ఏమేమి కేసులు ఉన్నాయి నాకు తెలియపరచగలరు. డీజీపీకి లెటర్ పెడితే ఇవ్వడం సమస్యే లేదు. ఎందుకంటే chief minister Jaganmohan Reddy, chief secretary Jawahar Reddy, D G P Rajendranath Reddy. Chief secretary ఇమీడియట్గా మార్చేయాలా, డీజీపీని కూడా మార్చేయాలమ్మా. ఎలక్షన్ కమిషన్ రంగంలో దిగి ఇప్పుడున్నటువంటి డీజీపీని ఇమీడియట్గా తొలగించేయాలా డీజీని, ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఇమీడియట్గా ఎలక్షన్ అయిపోయిన దాకా వాళ్ళు ఇదుల్లో ఉంచకూడదు. అందువల్ల ఈసీ ఏంటంటే పారదర్శకంగా అన్ని పార్టీలకి రూల్ ఆఫ్ లా అన్నది అందరికీ సమానత్వం సమానంగా ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే పనిచేయకూడదు. కాబట్టి నేను చెప్తుండేదంటే పోటీ చేస్తున్న ప్రతి అభివృద్ధి చాలా జాగ్రత్తతో మెలగమని నేను చెప్తున్నానమ్మా. ఎందుకంటే జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నదమ్మా, ఆదాయానికి మించి ఆస్తుల కేసులలో ఆమె ముఖ్యమంత్రిగా దిగిపోవాల్సి వచ్చింది.
ఈ కేసు ఒకటే రెండే కాదు, చాలా ఉండే ఎగ్జాంపుల్ నేను చాలా చెప్పగలను. ఎందుకంటే ఒక జయలలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే నాబోటి తింగరోడు కేసు వేసిండు, ఆమెకు ఆదాయానికి మించిన ఆస్తులు ఉండవు, తప్పుడు అఫిడవిట్ సమర్పించింది కాబట్టి ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఆమె ముఖ్యమంత్రిగా ఉండటానికి అనర్హులని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అప్పుడు రిజైన్ చేసి ఏరే ఒక అతన్ని పళనిస్వామిని అతన్ని పెట్టింది ముఖ్యమంత్రిగా. అంటే జయలలితకే తప్పలా. కాబట్టి మీరెంత అని నేను అంటుండా. అందువల్ల బీఫాము తీసుకోవడం ఎంత ముఖ్యమో ఈ నామినేషన్ వేయటం కూడా అంతే ముఖ్యమో. అఫిడవిట్ చాలా జాగ్రత్తగా ఫిలప్ చేసుకోవాలా.